మరి రాబోయే మేడే పండుగను 2025 సంవత్సరం, మరి ఈ సంవత్సరంలో ఈ పండుగను ఘనంగా జరపాలని చెప్పి నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈ పండుగ మేడే పండుగను ఘనంగా జరుపుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఎందుకు అనంటే అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి వారంతా కూడా కార్మికులే. మరి కార్మికులంతా కూడా స్కూళ్ళల్లో కానీ, కాలేజీలలో కానీ, మరి ఆటో నడిపే వాళ్ళు కానీ, కారు నడిపే వాళ్ళు కానీ, హమాలీ కానీ, మరి అన్ని రంగాల్లో బట్టల షాప్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, కాలేజీలలో, స్కూళ్ళల్లో, హాస్పిటళ్ళల్లో, మరి అన్ని రంగాల్లో పనిచేస్తున్నాం కాబట్టి మనం అంతా కూడా కార్మికులే. కాబట్టి దయచేసి మన కార్మిక సోదరులంతా కూడా ఈ మేడే పండుగను ఘనంగా జరుపుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. అన్ని కులాలు, అన్ని మతాల కంటే గొప్పగా, అన్ని పండుగల కంటే గొప్పగా జరుపుకోవాలి. ఇది మన హక్కులు సాధించుకునే రోజు కాబట్టి మేడే పండుగను ఘనంగా జరుపుకుందామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్.